Hello everyone, welcome back to my channel voice of Keerthi. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే కనుక వాటిని లైక్ చేయడం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ వచ్చేసి డ్రై prawns కర్రీ, అంటే ఎండు రొయ్యల కర్రీ. ఎండు రొయ్యల్లో ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట. నెక్స్ట్ సైజు మరీ చిన్నగా ఉంటే దానికి కారానికి పనికొస్తాయి, ఇవైతే కర్రీలోకి వాడుకోవచ్చు. చాలామంది ఇవి స్మెల్ ఎక్కువగా వస్తాయని చెప్పి తినడానికి ఇష్టపడరు. వీటిని కనుక మనం డ్రై రోస్ట్ చేసుకుంటే స్మెల్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే డ్రై రోస్ట్ వల్ల ఏంటంటే ఇసుక అనేది ఏదైనా ఉన్నా కూడా అది పోతుంది. మనం దీన్ని వండుకునే ముందు వాటికి ఉన్న హెడ్ని తీసేయాలన్నమాట. సో హెడ్లో కూడా ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ ఇసుక ఉంటుంది కాబట్టి అలా హెడ్ని తీసేసి ప్రతి దానికి నీట్గా క్లీన్ చేసుకుంటే ఇసుక అనేది మనకి ఎక్కడ తగలదనమాట. నేను డ్రై రోస్ట్ చేసుకున్న వాటిని నీట్గా హెడ్స్ తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకున్నాను. ఈ రొయ్యలకి కాంబినేషన్గా వంకాయ ఆర్ దోసకాయ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వంకాయతో కాంబినేషన్గా తీసుకున్నాను. సో ఎప్పుడైనా వంకాయలు కట్ చేసేటప్పుడు మనం వెంటనే వాటిని కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో వేయాలి, లేదంటే అవి వెంటనే బ్లాక్ కలర్లోకి టర్న్ అయిపోతాయి అనమాట. సో నేను ఇలా కట్ చేసుకొని ఒక వాటర్ గిన్నె తీసుకొని అందులో సాల్ట్ వేసి ఈ ముక్కల్ని అందులో అయితే వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇట్లా చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ 2 మిర్చి అండ్ కరివేపాకు కూడా తీసుకోవాలి. అలాగే పెద్ద సైజు టొమాటోస్ ఒక 3 or 4, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే టొమాటోస్ ఎక్కువ తీసుకోవచ్చు. సో నేను ఒక 4 టొమాటోస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని మనకి ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పచ్చిపప్పు, ఆవాలు అండ్ జీలకర్రని తాలింపు గింజలుగా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ ఫ్రై అవుతున్న టైంలోనే లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, సో that త్వరగా మనకి ఆనియన్స్ అనేవి మగ్గుతాయి అన్నమాట. అలాగే వాటితో పాటు చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవ్వగానే మనం కడిగి పెట్టుకున్నటువంటి prawns ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం టొమాటోస్ కన్నా ముందే వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఆ స్మెల్ అనేది తగ్గిపోతుంది. వాటి స్మెల్ పడని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈజీగా ఇష్టంగా తినేసేయచ్చు. ఒక 2 to 3 minutes ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిలోకి మనం టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ యాడ్ అయ్యాక అవి కూడా ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం వంకాయల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
వంకాయలను కూడా వేసేసుకున్న తర్వాత మనం కారం, మసాలా, గరం మసాలా ఇలాంటివి ఏదైనా ఉన్నా కూడా స్టార్టింగ్లోనే వేసుకొని ఒకసారి మొత్తం తిప్పేసుకుంటే ముక్కలకి కరెక్ట్గా ఈవెన్గా పడుతుంది. ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes మనం మీడియం ఫ్లేమ్లో దీన్ని మగ్గనించుకోవాలి. మధ్యలో ఒక 2 టైమ్స్ అడుగంటకుండా కలుపుకోవాలి. అంతే, 15 మినిట్స్లో గుమగుమలాడే ఎండు రొయ్యలు వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇది దోసకాయతో కూడా పర్ఫెక్ట్ కాంబినేషను. మనం దీన్ని రైస్లోకి తినొచ్చు, అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. సో నేను ఇందాక చెప్పినట్టుగా దీని స్మెల్ మనం తగ్గించాలనుకుంటే డ్రై రోస్ట్ చేసుకుంటే ఆర్ లైట్గా గీలో వేయించుకుంటే దీని స్మెల్ అనేది అంత ఎక్కువగా ఉండదు. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చుతుంటే కనుక వాటిని లైక్ చేయడం అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.